హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే జొన్నగిరి వచ్చేసాను నాన్న. ఇరవై తారీఖున వస్తానన్నాను, వచ్చాను. ఇక్కడ జొన్నగిరి దాటంగానే ఇప్పుడు కరెంట్ది పోల్స్ అవన్నీ ఉన్నాయి కదా, కరెంట్ ఆఫీసు అటు పక్కన దాని వెనకాల ముందు ఇవన్నీ ఎతుకుతున్నావు నాన్న. కానీ జనాలు అయితే ఎక్కువ లేరు నాన్న. ఇగో మొత్తం ఎట్టా ఈ కొన్ని పొలాల్లోనేమో, ఈ కంది చేలలోనేమో, ఈ కంది చేలల్లో కానీ జొన్న చేలల్లో కానీ ఆ పుట్టంతా ఉండి కొద్దిగా రాయి కనపట్ల సరిగ్గా. ఇప్పుడు కొన్నాళ్ళు పోతే గాలికి ఎగిరిపోద్ది. ఎగిరిపోయి అప్పుడు మళ్ళీ కొద్దిగా అవకాశం దొరుకుద్ది. ఏంటి ఇన్నాళ్ళ మొక్కలు ఉండటం మూలాన, పంటలు ఉండటం మూలాన ఆ మన్నంతా అట్టయే పేరుకుపోయి ఉందన్నమాట. ఈ గాలికి పంటలు తీసిన తర్వాత గాలి కొ కొట్టుకుపోద్ది. అప్పుడు వెళ్తే కొద్దిగా ఏమన్నా ఉపయోగం, కానీ ఇప్పుడైతే ఏం లేదు నాన్న. రాయి క్లియర్గా కనపట్ల. ఇగో ఎక్కడ పడితే అక్కడ తవ్వేసారు, తవ్వుకొని చూసుకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం. కాకపోతే మొత్తం జొన్నగిరి అంతా చూసినా కానీ ఓ నూట యాభై రెండు వందల మంది కంటే కూడా ఎక్కువ లేరు. అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది కనపడుతున్నారు అంతే. ఎక్కువ మంది అయితే ఏం కనపట్ల. అసలు చాలా ఇదిగా ఉంది. అది మీరు వస్తే మీ ఇంట్రెస్ట్ ఉంటే రాండి నాన్న, లేకపోతే వద్దు. ఎందుకంటే వచ్చి కూడా వేస్ట్. ఏంటి నాకు కూడా విరక్తిగా పుట్టింది. అందుకనే నేను ఇది కాకపోతే నిన్న నిన్న కాదు మొన్న పార్థసారథి గారు కొన్నారంట ఒక రాయి. ఎంతో ఏంటో అడగలేదు, ఎక్కడ దొరికింది కూడా అడగలేదు నేను. నిన్న ఫోన్ చేస్తేను చెప్పాడనమాట. ఇదే మళ్ళీ అశోక్ శిలా శాసనం దగ్గరికి వచ్చాం తెల్లారి, అంటే ఇరవై తారీఖునేమో అక్కడ చూసుకొని ఇక రాత్రి నిద్రలేదు కదా, అందుకనే అక్కడ పడుకో తొందరగా వచ్చేసాము. మళ్ళీ అశో తెల్లారి అశోక శిలా శాసనం దగ్గరికి వచ్చాము. అశోక శిలా శాసనం దగ్గర కూడా జనాలు ఎక్కువైతే లేరు, ఏదో పది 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 మంది పైన ఉన్నారులే, పది పదిహేను మంది ఉంటారు, ఎక్కువ మంది అయితే లేరు. వీటిలో కొద్దిగా బాగానే కనపడుతుంది. ఎందుకంటే ఈ ఇదే ఏమంటారు, ఈ గొర్రెసి దున్నారనమాట కొన్ని. ఆ గొర్రెసి దున్నటంలో ఇదవుతుంది. ఇక ఇట్ట ఎత్తుక్కుంటే ఏమన్నా కనపడుతున్నానా?
ఇక అందుకనే ఇట్లా ఎతకకుండా చూస్తున్నా. ఎప్పుడూ ఎతకలే మరి నేను ఇట్లా, ఇదే ఫస్ట్ టైం. ఎంతవరకు పై పైన చూసుకుంటూ వెళ్ళేవాడిని, ఈసారి మట్టుకి ఎతుకుతున్నా. ఈ కింబర్లైట్ రాళ్ళు అట్లు ఒకే రకం అనుకుంటున్నారు మీరు. ఇక ఈ రాళ్ళు చూడండి, ఈ రాళ్ళు ఈ అశోకశిలా శాసనం దగ్గర జొన్నగిరిలో, మళ్ళీ వజ్రకరూరు దగ్గరే కనపడతాయి నాన్న మీకు. ఇట్లాంటివి ఇంకెక్కడ మీకు కనపడవు. ఒకవేళ మీరు ఇట్లాంటివి ఎక్కడన్నా చూసారంటే నాకు కొద్దిగా ఏమంటారు కామెంట్ పెట్టండి. ఇట్లాంటి రాళ్ళు ఇక్కడ ఒక చోట బాగా ఎక్కువ కనపడతాయి. మళ్ళీ జొన్నగిరి నుంచి అడ్డదారిన ఎక్కడ దొన్న దగ్గరికి అడ్డదారిన వెళ్తుంటే అక్కడ కనపడతాయి. మళ్ళీ వజ్రకరూరు దగ్గర కనపడతాయి. చూడండి ఎంత బాగుంటాయి ఈ రాళ్ళు. కాకపోతే కింబర్లైట్లో ఇదొక ఇదన్నమాట. ఇట్లాంటి రాళ్ళు మట్టుకు మీకు ఎక్కడ కనపడవు అసలు, ఈ ఏరియాలో తప్ప, నేను చెప్పిన ఏరియాలో తప్ప. కానీ ఈ ఏరియా మొత్తం జొన్నగిరి, చిన్న జొన్నగిరిలో కూడా ఉన్నాయి ఇవి. ఇవన్నీ అసలు చాలా బాగుంటాయి కూడా. అసలు ఒక్కో చోట విగ్రహాలు దేవుళ్ళని చూసినట్టు ఉంటుంది. ఇక అశోకశిలా శాసనం దగ్గరికి వచ్చాము. ఈ పైన పిట్టలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. రెండు పెట్టెలు అక్కడ ఉంటే మూడో పెట్టేమో మళ్ళీ ఇటేపుకి వచ్చేసింది అనమాట ఎగిరి. వాటిని చూస్తుంటే ముద్దొచ్చి ఇక వీడియో తీసే అనమాట. చక్కగా నీడగా ఉందిగా, మధ్యాహ్నం కూర్చుందామని చెప్పి భోజనాలు చేద్దామని కూర్చున్నాం. ఇది ఇది ఇదో పెట్ట అనమాట. మీకు కనపడుతుందో లేదో నేనైతే చూపిస్తున్నా. ఇక మళ్ళీ భోజనాలు చేసిన తర్వాత ఇక్కడికి వెళ్దాం, ఇదే మళ్ళీ దొన కానీ పగిడిరాయి పగిడిరాయి కానీ వెళ్దామని చెప్పి వచ్చాము. పగిడిరాయిలోనే ఇవాళ అంటే ఈరోజు ఇరవై రెండో తారీఖున అమ్మవారి జాతర జరుపుతారు. చాలా బాగుంటుంది నాన్న, అసలు ఎంత బాగుంటుంది అంటే ఇవాళ పగిడిరాయి అంతా మంచి జోరుజోరుగా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఇక నేను ఊరికే అక్కడ వెళ్తా వెళ్తా ఈ దున్నపోతులను ఊరేగిస్తుంటే వీడియోలు తీసాను అనమాట. ఫోటోలు తీసా, వీడియో తీయలే. ఇక అక్కడి నుంచి పగిడిరాయి నుంచి దొన్న దగ్గరికి రా నడుచుకుంటూ వచ్చాము. అక్కడ పొలాల్లో చూసామన్నమాట.
ఇప్పుడు వీటన్నిటికంటే కూడా ఇక్కడ కొద్దిగా తెల్లరాళ్ళుగా కొద్దిగా కనపడ్డాయి. వాటన్ని ఇప్పుడు నిన్న ఇవాళ మధ్యాహ్నం దాకా చూసిందంతా ఒక ఎత్తు, ఇక్కడ ఒక ఎత్తు. ఇక్కడ కొద్దిగా బాగుంది. కాకపోతే ఈ చేలో మట్టికి వర్షాలు వస్తే ఆ ఊర్లో వాళ్ళే తెగ ఎతుకుతారు నాన్న. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ అదే నాకు వజ్రం దొరికింది కదా, అక్కడికి వచ్చాము. ఇగో ఇక్కడ కెంబర్ లైట్ చూడండి, ఇక్కడ కెంబర్ లైట్కి అక్కడ కెంబర్ లైట్కి ఎంత తేడా ఉంటుందో, మామూలుగా ఉండదు. అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉందో చూడండి. ఇక్కడంతా ఒక ఒక ఎత్తు, అక్కడ ఒక ఎత్తు. ఇక్కడైతే నాకు లావా వచ్చిందనే అనిపిస్తుందమ్మా. ఇక్కడ అక్కడ కూడా అశోకశీల శాసనం దగ్గర కూడా లావా రాకపోతే మీకు ఇట్లా రాదు, ఇంకెక్కడా కనపడవు ఇట్టంటి మీకు. అంటే ఇంకా కొన్ని తీయలేదు, ఇంతకు ముందు పెట్టాను కదా అందుకనే అన్నీ తీయలే, కొన్ని తీశాను, కొన్ని కెమెరా లైట్లే తీసాను అనమాట. ఈ తాటి చెట్టు ఉన్న పొలంలోకి వెళ్దాం అనుకున్నా కానీ అక్కడేమో ఈ గోల్డ్ మైనింగ్ వాళ్ళు మళ్ళీ బోరింగ్లు వేస్తున్నారు, అందుకని మళ్ళీ అటు వెళ్ళా, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పి. ఏదైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఇది ఇక్కడే కాసేపు నాకు దొరికిన దగ్గర ఇక్కడ ఇవన్నీ కాసేపు ఎతికాము. ఈ చీకటి పడుతుంది మళ్ళీ వెళ్ళాలి కదా అని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. రూమ్ ఏమో అక్కడ జొన్నగిరిలోనే ఒక రూమ్ తీసుకున్నాం మూడు వేలు పెట్టి పది రోజులకి. పర్వాలా బాగానే ఉంది, బాత్రూమ్ లెట్రిన్లు అన్నీ ఉన్నాయి. ఇక తాటి చెట్టు దగ్గరికి వచ్చాము. అది అక్కడ బోరింగ్ వేస్తున్నారు చూడండి. ఆ గోల్డ్ మైనింగ్ దగ్గర కూడా చాలా బాగుంది నాన్న ఇప్పుడు, ఇదివరకు ఇప్పటికి బాగా డెవలప్ చేశారు. ఇక్కడ కూడా కొద్ది మందిమే. ఇక అది సూర్యుడు దిగిపోతున్నాడు కదా అందుకనే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇక మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తున్నా నేను. హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ జొన్నగిరి వస్తా. ఏంటంటే చెప్పాను కాబట్టి తప్పదైనా వస్తాను నాన్న. ఇక్కడ పనులు బాగా అర్జెంటుగా ఉన్నాయి, అందుకనే వెళ్ళిపోతున్నా అనమాట. ఇవాళ వెళ్ళిపోయి మళ్ళీ ఇరవై నాలుగో తారీఖున వస్తా.
మీరు వచ్చేవాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళే రాండి నాన్న, ఊరికే దొరుకుతున్నాయి అన్నట్టుగా రావద్దు. ఏదో ఒక్క ఎవరికో ఒకళ్ళగా దొరుకుతుంది, అది మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. అది బోరింగ్ వేస్తున్నారు చూసారా, నాకు దొరికిన దగ్గర మొత్తం ఇదైపోయింది, గడ్డి మొలిసింది అనమాట. ఇక కింబర్లైట్లో లావా వచ్చిన దానికి ఇది గుర్తున్నాను. ఆ రాళ్ళు చూసారా పొడుస్తున్నట్టు వస్తాయి అన్నీ. ఒక్కొక్కటి ఈ ఏరియాలోనే మీకు అన్నీ కనపడేది. జొన్నగిరి చుట్టూ కూడా ఒక ఐదు కిలోమీటర్ల లెక్క ఎక్కడ చూసినా డైమండ్ దొరుకుతుంది. కాకపోతే ఖచ్చితంగా ప్లేస్ అంటే చెప్పలేము, కానీ ప్రతి చేలోనూ. ఈ కుక్క చూడండి ఎంత బాగుంది ఇది, అసలు ఎవరిన కొట్టనివ్వదు అసలు. ఆ కొట్టే అమ్మాయి ఏమో ఇంటికి ఆవిడే, ఆ దెబ్బలు తినే అమ్మాయి ఏమో నాతో పాటు వచ్చిన మా మనవరాలు. అసలు ఎవరిని కొట్టనివ్వదు, ఇంటి ఓనర్ననే కాదు బయట వాళ్ళని కూడా కొట్టనివ్వదు. అలా ఎంత మంచి కుక్క అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇట్లాంటి కుక్కలు ఉండాలి అసలు, ఎంత బాగుంటుందంటే. సరే బాబు ఉంటాను, వచ్చేవాళ్ళు రండి, లేకపోతే మానేయండి ఇప్పుడు.